VG twenty four న్యూస్కి స్వాగతం. హసన్పర్తి మండలం నాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చందరాజు లావణ్య సంతోష్ మంగళవారం కార్యకర్తల సమక్షంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంతో కలిసి గ్రామాల అభివృద్ధి చేసేటోళ్లను సర్పంచ్గా గెలిపించుకోండని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో హసన్పర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోరెడ్డి మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ మరియు ఆత్మకూరు వ్యవసాయ market vice chairman Tangella Tirupati, Congress party senior నాయకులు వీసం సురేందర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, సోషల్ మీడియా వారియర్స్ నాయకులు పాల్గొన్నారు.
నాగారం అతిపెద్ద గ్రామ పంచాయతీ మా అభ్యర్థిగా లావణ్య సంతోష్, ఇంటి పేరు సందరాజు లావణ్యను గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ కూడా కుల పెద్దలు అన్ని సంఘాల వాళ్ళు వచ్చి ఆమెను బలపరిచింది కాబట్టి ఆమె నామినేషన్కి వెళ్తుంది. మా తరఫున ఆమె పూర్తి మద్దతు ఉంటుంది. గ్రామ పక్షాన గ్రామాల సమస్యలపైన నా దృష్టికి ఏది తెచ్చినా కూడా తప్పనిసరిగా చెల్లె ఏం విషయాలు తీసుకొని వచ్చినా కూడా సోదరి మనకి అండగా ఉంటామని మాటిస్తున్నాం.